Hello అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే మనం గోరింటాకుని యూస్ చేసుకొని ఇంట్లోనే హెన్నా హెయిర్ ప్యాక్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనమే ఈజీగా హెయిర్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెయిర్ కేర్ అంటేనే మనకి ముందుండేది గోరింటాకు అన్నమాట. మన జుట్టుకి మంచి కండిషనర్ ఇచ్చే వాటిలో ముందు ఉండేది ఏంటంటే అది ఖచ్చితంగా గోరింటాకేనండి. చూడండి, ఈ విధంగా మరీ ముదరగా కాకుండా లేతవి కాకుండా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ విధంగా అయితే నేను ఇంత గోరింటాకు, నెక్స్ట్ ఏంటంటే మందారం పువ్వులు, మందారం ఆకులు, ఇంకా కరివేపాకు, ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో అయితే నేనైతే న్యాచురల్ హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇదైతే స్టోర్ చేసుకొని మనకి నచ్చినప్పుడు కలిపి మనం హెయిర్కి అనేది అప్లై చేసుకుంటే జుట్టు అయితే మంచి సిల్కీగా స్మూత్గా మనకి వైట్ హెయిర్ కూడా త్వరగా రాకుండా అయితే ఉంచుతుందండి. నేను చెప్పేది ఏంటంటే మనం బయట కొనుక్కునే హెన్నా పౌడర్ కన్నా ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం అండి. చూడండి, ఈ విధంగా వీటిని ఏంటంటే లైట్గా నీరెండలో ఎండబెట్టాలండి. అంటే స్టార్టింగ్ డే కొద్దిసేపు ఈ విధంగా ఎండలో పెట్టి తర్వాత ఏంటంటే మనం నీడలోనే ఒక టూ డేస్నైతే వీటినైతే ఎండబెట్టుకోవాలన్నమాట. మనం ఏ రోజైతే పౌడర్ చేయాలనుకున్నామో ఒక టూ అవర్స్ ముందు బయట ఎండలో పెట్టుకుంటే మనకి ఏంటంటే ఈ లీవ్స్ అన్నీ క్రిస్పీగా అయిపోతాయండి. క్రిస్పీగా చక్కగా అయితే ఎండిపోతాయి. మనం ఇది చూసారా ఎంత చక్కగా ఎండిపోయాయో గోరింటాకు, కరివేపాకు, ఇంకా మందారం పువ్వులు, ఆకులు కూడా. చూడండి చక్కగా త్రీ డేస్కి అయితే ఈ విధంగా చూసారా, ఇలా పట్టుకుంటే ఇలా పౌడర్లా అయిపోయే విధంగా అయితే చక్కగా ఎండిపోయాయండి మనకి ఆకులు అనేవి. కరివేపాకు, గోరింటాకు, నెక్స్ట్ మందారం పువ్వులు, నెక్స్ట్ ఆకులు కూడా. మనకి మందారం ఆకులు పువ్వులు ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనకి త్వరగా వైట్ హెయిర్ రాకుండా అయితే ఉండడానికైతే చాలా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ హెయిర్ అనేది మనకి సిల్కీగా స్మూత్గా ఉండడానికైతే ఉపయోగపడుతుంది అనమాట. ఇవైతే అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ విధంగా ఈజీగా హెయిర్ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి చక్కగా ఇలా ఎండిపోయి ఇలా చేత్తో పట్టుకుంటే పౌడర్లా అయిపోతున్నాయి అన్నమాట. వీటిని చక్కగా మనం మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకుంటే మనకి హెయిర్ ప్యాక్ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చాలా ఈజీ అండి. ఇదేంటంటే మనం టూ డేస్ ఇంట్లోనే పెట్టుకోవచ్చు, డైరెక్ట్ ఎండ అయితే తగలక్కర్లేదు. ఫస్ట్ డే ఇంకా మనం పౌడర్ ప్రిపేర్ చేసిన రోజు కొంచెం ఎండ తగిలిస్తే సరిపోతుందన్నమాట.
చూడండి, నేను ఎన్ని అయితే ఎండబెట్టానో అవి ఎండి కొంచెం అయ్యాయి అన్నమాట. ఇది పౌడర్ కూడా చాలా కొంచెం అవుతుందండి, కానీ మనం కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ స్టోర్ చేసుకునే విధంగా మనమైతే ఎండబెట్టుకొని పౌడర్ అనేది స్టోర్ చేసుకోవచ్చండి. I think ఇది మనం ఎప్పటికప్పుడైతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, చక్కగా మనం మిక్సీ పట్టేసుకుంటే పౌడర్ చూసారా, నేను జార్ నిండా లీవ్స్ మొత్తం అన్నీ వేసాను కదా, పౌడర్ చూసారా ఎంత అయిందో. ఈ విధంగా అయితే ఇది ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్కి అయితే వస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా జల్లెడ పట్టుకుంటే మనకి అందులో మనకి పుల్లలు అవి ఉంటాయి కదండి, కరివేపాకు, నెక్స్ట్ మందారం ఆకులు అవిను, అవి ఏంటంటే ఇలా చెత్త ఈ విధంగా వచ్చేస్తుంది. దీన్ని తీసి పక్కన పెట్టుకుంటే మనకి హెన్నా పౌడర్ అనేది రెడీ అయిపోతుందండి. మన హెయిర్ కేర్ అనేది ఎప్పుడు మన చేతుల్లోనే ఉంటుందండి. మీ జుట్టు చక్కగా సిల్కీగా మెత్తగా ఉండేలా అవ్వాలంటే ఖచ్చితంగా హెయిర్ ప్యాక్ అయితే ట్రై చేయండి. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో. చూడండి, పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. దీన్ని ఏంటంటే మనకి ఒక జార్లోకి తీసుకొని నేనైతే ఒక హాఫ్ హాఫ్ కన్నా ఇంకా తక్కువేనండి, ఒక బీట్రూట్ అయితే నేను మిక్సీ జార్లో వేసుకొని దాని నుంచి అయితే నేను వాటర్ అయితే సపరేట్ చేశాను. బీట్రూట్ని మెత్తగా మిక్స్ చేసి దాన్ని అయితే ఫిల్టర్ చేస్తే వాటర్ అయితే వస్తాయి కదా. చూడండి, ఈ విధంగా ఇవి వేసుకొని మనం హెన్నా ప్యాక్లో ఇవి వేసుకొని కలుపుకుంటే మనకి హెయిర్ అనేది మంచి కలర్లో అయితే ఉంటుందన్నమాట. మన హెయిర్ ప్యాక్లో బీట్రూట్ అనేది యూజ్ చేస్తే చాలా మంచిదండి హెయిర్కి అయితే మాత్రం. చూడండి, ఈ విధంగా కొద్దిగా బీట్రూట్ జ్యూస్ అయితే ఇందులో యాడ్ చేసి కలుపుకొని ఇంకా రిమైనింగ్ కొంచెం వాటర్ వేసి అయితే ప్యాక్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇందులో కావాలంటే మనం పెరుగు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ కావాలంటే మనం మెంతులు ఉంటాయి కదా, అవి కూడా నానబెట్టి ముద్దగా చేసుకొని అవి కూడా కలిపి మనం హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. యాక్చువల్లీ ఇదే సరిపోతుంది. ఇదే చాలా సిల్కీగా మెత్తగా అయితే ఉంటుందన్నమాట జుట్టు అయితే. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thank you friends. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇదైతే తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి, అందరికీ షేర్ చేయండి. చాలా అంటే చాలా మంచిదండి మన హెయిర్కి అయితే. Thank you friends, thank you for watching. Bye friends, bye. Please do subscribe. Thank you, bye all.